Welcome to New Tv Telugu. Andhra Pradesh ముఖ్యమంత్రి Chandrababu Naidu ఢిల్లీలో జరిగిన మాజీ ప్రధాని పివి నరసింహారావు సంస్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. The life and legacy of PV Narasimha Rao అనే అంశంపై ముఖ్యమంత్రి Chandrababu ప్రసంగిస్తూ దేశానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పివి నరసింహారావు చేసిన సేవలను కొనియాడారు. ఆయన దేశానికి అనేక రంగాల్లో సేవలు అందించిన గొప్ప నాయకుడని, ఆయన సేవలు మరవలేనివని ముఖ్యమంత్రి అన్నారు.
పివి నరసింహారావు ఎన్నో చారిత్రాత్మక ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని Chandrababu వెల్లడించారు. ఆర్థిక సంస్కరణలు అంటే ముందుగా గుర్తుకు వచ్చే పేరు పివి నరసింహారావుదేనని సీఎం స్పష్టం చేశారు. దేశం ఎదుర్కొంటున్న సామాజిక, రాజకీయ, ఆర్థిక సవాళ్లను అర్థం చేసుకున్న నాయకుల్లో పివి ఒకరని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సమయంలో సరైన విధానాలు లేక ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు చారిత్రాత్మక ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని గుర్తు చేసుకున్నారు. పివి నరసింహారావు తీసుకున్న చర్యల వల్లే దేశంలో IT విప్లవం ప్రారంభమైందని ముఖ్యమంత్రి తెలిపారు. ఆయన తీసుకువచ్చిన ఆర్థిక సంస్కరణల ఫలాలను ప్రస్తుతం దేశం అనుభవిస్తుందని అన్నారు. దేశానికి ఆయన చేసిన సేవలను ఎవరూ మర్చిపోలేరని ఉద్ఘాటించారు. పివి పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడేవారని, తద్వారా ఆయన విజ్ఞానం సంపాదించి గొప్పవాడయ్యారని, కానీ ఇప్పుడు కొందరు హిందీ నేర్చుకోవడం ఎందుకు అని ప్రశ్నిస్తున్నారని Chandrababu ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
We have gathered here today to reflect on the life and legacy of one of the greatest sons of Bharat Mata and also Bharat Ratna, our Prime Minister, former Prime Minister P V Narasimha Rao garu. P V Narasimha Rao garu, I had a very good equation because we are all one state, from Telugu state at the time. I had a very good equation with him. I know him very well. He was a great statesman and also visionary. The Telugu community is proud of him. He was a true Telugu Bidda who reshaped the destiny of our great nation. Born in a humble family, that too farming family. He showed brilliance from a young age. He was a student leader, a freedom fighter, a scholar fluent in seventeen languages. Now we are all talking, why should we learn Hindi? <laughs> Not only he learned Hindi, he has learned seventeen languages. That is how he has become a great man. I am very happy our museum. I really appreciate management committee. Now if you come here, who is who, who has brought what public policy, how it is reflecting on our lives, and also how it is going to ref- going to reflect for future of all of us.